మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. కరి మకరిల యుద్ధము ఎలా సాగిందో పోతన గారు చాలా రమ్యముగా వర్ణించారు. పదముల బట్టినంతలకు వాటొక ఇంతయు లేక సురతన్ మదగజ వల్లభుండు ధృతిమంతుడు దంతయుగాంతఘట్టనన్ జతరగ చిమ్మెనమ్మకరి చిప్పలు పాదులు తప్పనొప్పరన్ వదిలి జలగ్రహంబు కరివాలము మూలము జిరగోరలన్. మకరి తన కాళ్లను పట్టుకున్నను తడబడక ధృతిమంతుడు సూర్యుడు అయిన ఆ గజరాజు తప్పించుకొని తన దంతములతో ఆ మకరి యొక్క ముడుకు చిప్పలను పాదములను పొడిచి పొడిచి చెదరిగొట్టగా ఆ మొసలి కరి కాలును విడిచి తోక మూలమును చీల్చడం మొదలుపెట్టింది. కరి దిగుచు మకరి సరసికి గరిదరకిని మకరి దిగుచు గరకరికి బెరయన్. కరికి మకరి మకరికి కరి భరమన నిట్ల తలకు తల భటులు అదరిపడన్. ఏనుగును మొసలి నీటిలోనికి లాగుతోంది. మొసలిని ఏనుగు సరస్సు ఒడ్డుకు లాగుతోంది. ఇలా కరిమకరులు ఇద్దరూ కూడా పరస్పరము భయముతోనూ బరువైన మనస్సుతోనూ అతలాకుతలమగుచూ తమ తమ భృత్యులు భయముతో అదరిపోవునట్లుగా పోరాటము చేస్తున్నారు. మకరితోడబోరు మాతంగ విభుని ఒక్కరునే డించిపోవాం గాళ్ళు రాక కోరి చూచుచుండే గుంజరీయుధంబు మగలు తగులుగారి మగువలకును. మకరితో ఘోర యుద్ధము చేయుచున్న గజరాజు ఒక్కనిని విడిచిపోవుటకు కాళ్ళురాక అక్కడనే ఉండి ఆడు ఏనుగుల బృందము భయముతో చూచుచున్నారు. స్త్రీలకు తమ పురుషులయందు సంగముండును కదా. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.